మా జీవితంలో మాత్రం మార్పు రావట్లా. సో మార్పు కావాలి సార్. రేవంత్ రెడ్డి గారు, మీకు చేతులు జోడించి దండం పెట్టి కాలు మొక్కి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, కాస్త మమ్మల్ని చూడండి, మమ్మల్ని పట్టించుకోండి, మా సమస్యలు కాస్త వినండి. మీకు చేతులు జోడించి ఆర్థిస్తూ ఉన్నాను. ఎంతోమంది delivery boys, food Swiggy Zomato food delivery boys లారీల కింద, ట్రక్కుల కింద, బస్సుల కింద, కార్ల కింద పడి చనిపోయినా కూడా ఎక్కడ చూపించలేదు. డెలివరీ బాయ్స్ మీద దాడి చేసిరంటే గొంతు కొరికి, కాళ్ళు ఇరిచి, చెవులు కత్తిరించి, ప్రైవేట్ పార్ట్ల మీద గుద్ది గుద్ది దాడి చేసిరు. వాళ్ళు అసలు మనుషుల, పశువుల, గాడిదల, దున్నపోతుల నాకు అర్థం కావట్లా. ఆటో డ్రైవర్ల పరిస్థితి అసలు చెప్పుకోలేనంత దారుణంగా తయారైపోయింది. మెట్రో వచ్చి దెబ్బ పడిందా, ఈ ఓలా యూబర్ ర్యాపిడో వచ్చి దెబ్బ పడ్డాయా, ఈ ఫ్రీ బస్ వచ్చి దెబ్బ పడ్డదా, ప్రతి చోట దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ తగులుతుంటే మా జీవితాలు ఎందుకు మారుతాయి సార్? నాకు అర్థం కావట్లేదు. ఆ ఆటోలకు తీసుకొని వచ్చి, అప్పులు తీసుకొని వచ్చి ఈఎంఐలో ఆటోలు కొంటే ఆ ఈఎంఐలు కూడా కట్టలేనివాడు వాడు పరిస్థితి, ఆ బండ్ల కిస్తీలు కూడా కట్టలేనివాడు పరిస్థితిలో ఉండి డెలివరీ బాయ్స్కి ఏం చేయాలో తెలియక పురుగుల మందు, సారీ auto drivers పురుగుల మందు తాగి చచ్చిపోతూ ఉన్నారు. చాలామందికి అసలు అర్థం కావట్లేదు, బతుకులు మొత్తం అయోమయంగా అయింది. ఇంకా మన కేటీఆర్ అన్న మీటింగ్ పెట్టినప్పుడు ఆ మీటింగ్లో ఒక అన్న చెప్పిండు, సార్ 14-16 గంటలు మనం పని చేస్తే కనీసం 1000 రూపాయలు రావట్లేదు సార్ అని చెప్పేసి. స్విగ్గీ జొమాటో డెలివరీ బాయ్స్ మీద ఎక్కడ పడితే అక్కడ విపరీతమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. డెలివరీ బాయ్స్ పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతూ ఉన్నారు. స్విగ్గీ జొమాటో డెలివరీ బాయ్స్ చనిపోతూ ఉన్నారు. అరే ఈ డెలివరీ బాయ్స్ మీద మొన్న రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది నిజామాబాద్లో. అసలు దాడి చేసిన వాళ్ళు మనుషుల పశువులు కూడా నాకు అర్థం కావట్లేదు. అంత భయంకరంగా స్విగ్గీ డెలివరీ బాయ్స్ మీద దాడి చేసిరు. ఏంటంటే నిజామాబాద్లో ఉన్నటువంటి ఒక ఫ్లైఓవర్ మీద అర్ధరాత్రి సమయంలో ఒక 6-7 మంది డ్రగ్స్, గంజాయి, కొకెన్ ఏమేమో ఉంటాయి కదా, అలాంటి మత్తు పదార్థాలు తీసుకొని అర్ధరాత్రి వేళ నిర్మానుషమైన ప్రాంతంలో ఉండి ఫ్లైఓవర్ మీద ఉండి స్విగ్గీలో ఆర్డర్ పెడితే స్విగ్గీ డెలివరీ బాయ్ ఫుడ్ని తీసుకొని ఆ ఫ్లైఓవర్ మీదకి వచ్చినప్పుడు ఫుడ్ తీసుకుని డబ్బులు వేయకుండా డెలివరీ బాయ్స్ మీద దాడి చేసింది కాక డెలివరీ బాయ్స్ మీద ఉన్న దగ్గర ఉన్నటువంటి 5,000 రూపాయలు లాగేసుకొని ఎంత ఘోరంగా దాడి చేసిరంటే గొంతు కొరికి, కాళ్ళు ఇరిచి, చెవులు కత్తిరించి, ప్రైవేట్ పార్ట్ల మీద గుద్ది గుద్ది దాడి చేసిరు. వాళ్ళు అసలు మనుషుల, పశువుల, గాడిదల, దున్నపోతుల నాకు అర్థం కావట్లా. దీనికి బాధ్యత ఎవరు వహించాలి? సీఎం, మన తెలంగాణ రాష్ట్రం ముఖ్యమంత్రి సీఎం గారు తీసుకోవాలన్నా లేకపోతే అల్లు అర్జున్ గారు బాధ్యత వహించాలన్నా?
ఇక్కడ మీకు అర్థం కాలేదుగా, చెప్తాను. మొన్న సంధ్య థియేటర్ ఇన్సిడెంట్ జరిగింది. అల్లు అర్జున్ గారు చిన్న పొరపాటు చేయడం వల్ల, పొరపాటు అంటే ఏంది అంటే పర్మిషన్ లేకుండా సంధ్య థియేటర్ కాడికి వస్తేనే అల్లు అర్జున్ గారికి ఒకరోజు జైల్లో పెట్టారు, అల్లు అర్జున్ గారి మీద కేసు పెట్టారు. దగ్గర దగ్గర అల్లు అర్జున్ గారు 3 కోట్ల వరకు, సో మూవీ టీం వాళ్ళు 3 కోట్ల వరకు ఇచ్చారు డబ్బులు. ఓకే, అలాంటప్పుడు ఈ స్విగ్గీ జొమాటో ఓనర్ల మీద ఎందుకు కేసులు పెట్టారు, ఎందుకు పెట్టకూడదు అనేది కూడా, ఎందుకు పెట్టట్లేదు, ఎందుకు పెట్టాలి అనేది కూడా నేను మీకు చెప్తాను. ఈరోజు స్విగ్గీలో కావచ్చు, జొమాటోలో కావచ్చు, ఇన్ని ఆర్డర్ చేస్తే ఇంత అమౌంట్ ఇస్తామని చెప్పేసి ఒక టార్గెట్ పెట్టి వాళ్ళ మీద మెంటల్ ప్రెషర్ పెట్టడం వల్ల వాళ్ళు స్పీడ్గా వెళ్తున్నారు, వాళ్ళు యాక్సిడెంట్ అవుతున్నాయి, వాళ్ళు చనిపోతూ ఉన్నారు. కాబట్టి స్విగ్గీ జొమాటో ఓనర్ల మీద కేసులు పెట్టాలి. ఇంకోటి ఏంటంటే ఇలాంటి నిర్మానుష్యమైన ప్రాంతాల్లో రాత్రి అపరాత్రి తేడా తెలియకుండా ఫుడ్ డెలివరీ బాయ్స్ డేంజరస్ ప్లేసుల్లో పంపిస్తున్నారు. ఆ పంపించినప్పుడు వాళ్ళ మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, వాళ్ళు చనిపోతూ ఉన్నారు. కాబట్టి స్విగ్గీ జొమాటో యాజమాన్యం పైన, ఓనర్ల పైన, సంస్థల మీద కేసులు ఖచ్చితంగా పెట్టాలి కదా. పెట్టాలా పెట్టకూడదా? మన తెలంగాణ రాష్ట్రంలో ఎంతోమంది Swiggy Zomato food delivery boys చీమలు రాలిపోయినట్టు రాలిపోతూ ఉన్నారు, చచ్చిపోతున్నారు. అబ్బా, మొత్తం ఫ్యామిలీ మొత్తం వచ్చి నడ్డి రోడ్డు మీద కూర్చుంటుంది. భార్య పిల్లలు అనాథ లెక్క రోడ్డు మీదకి వచ్చి ఎంటైర్ ఫ్యామిలీ నడి రోడ్డు మీద వచ్చి కూర్చోవాల్సిన పరిస్థితి. నాకు అర్థం కావట్లేదు. నేను తెలంగాణ రాష్ట్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను ఒకటే డిమాండ్ చేయదలుచుకుంటున్నాను. ఈరోజు అక్కడ సంధ్య థియేటర్ ఇన్సిడెంట్స్ ఎవరైతే శ్రీతేజను సమ్ ఎవరో ఉన్నారు కదా, ఆ అబ్బాయి మీద ఉన్న ప్రేమ మా మీద మీకు ఎందుకు లేదు? మేమేం తప్పు చేస్తే, మేమేం అన్యాయం చేస్తే, మేమేం నేరం చేసాం సార్? చెప్పండి సార్ రేవంత్ రెడ్డి గారు, మేమేం తప్పు చేస్తే? ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగుల్ని పట్టి పీడిస్తున్నటువంటి కొన్ని దుష్ట శక్తులు ఈ 2 యాప్స్ ఉన్నాయి, స్విగ్గీ జొమాటో. ఇంకో 3 యాప్స్ ఉన్నాయి, మొత్తం 5 మంది ఉన్నారు ఈ స్విగ్గీ జొమాటో, ఓలా, యూబర్, రాపిడో. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబానికి సంబంధించినటువంటి నిరుద్యోగ యువతను కష్టాను శ్రమను దోచుకుంటున్నారు, దోపిడీ చేస్తూ ఉన్నారు. కానీ కష్టానికి ఫలితంగా ఒక్క రూపాయి ఇవ్వడం లేదు. అసలు నైటు నేను ఇంకోటి కూడా ఏంది డిమాండ్ చేయదలుచుకున్నానంటే, నైటు ఏవైతే 12 గంటల నుంచి, 12 గంటలు కూడా అవసరం కూడా లేదు, నైట్ 10 నుంచి తెల్లవారుజామున 6 గంటల వరకు ఈ స్విగ్గీ జొమాటో అనేది యాప్స్ని ఖచ్చితంగా నిషేధించాలి, వీటిని బంద్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకోటి ఏంటంటే ఫుడ్ డెలివరీ బాయ్ కష్టానికి ఫలితంగా రూపాయి ఇవ్వడం లేదు, దోచుకోవడమే, మొత్తం దోపిడీ చేయడమే. మీరు గమనించండి, వీళ్ళు సాలరీ పెట్టి ఎందుకు ఉంచుకోవడం లేదో నాకు అర్థం కావట్లా. 10,000 ఇస్తావా, 15,000 ఇస్తావా, 20,000 ఇస్తావా, 25,000 ఇస్తావా, ఎంత ఇస్తావు అనేది నీ ఇష్టం. కానీ శాలరీ పెట్టి ఓ డెలివరీ బాయ్స్ని పెట్టుకోవాలి. ఈ ఆర్డర్ చేస్తే 10 రూపాయలు ఇస్తే, దీనికి 15 ఇస్తే, దీనికి 20 రూపాయలు ఇస్తే అనడం ఇది ఎంతవరకు న్యాయం నాకు అర్థం కావట్లేదు. డెలివరీ బాయ్స్ మీద మెంటల్ ప్రెషర్ పెట్టడం వల్ల డెలివరీ బాయ్స్ చనిపోతూ ఉన్నారు. ఏదైతే నిజామాబాద్లో ఇన్సిడెంట్ జరిగిందో, స్విగ్గీ డెలివరీ బాయ్ మీద దాడి చేసిర్రు, దగ్గర దగ్గర దాడి చేసిన అబ్బాయికి నష్టపరిహారంగా ₹1 కోటి ఆ స్విగ్గీ యాజమాన్యం నుంచి ఇప్పియాల్సిందిగా నేను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అలాగే ప్రభుత్వం తరపు నుంచి కూడా మీరు సాయం చేయాలని చెప్పేసి నేనైతే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకోటి ఏంటంటే, సో కొద్దిగా మా గురించి ఆలోచించండి సార్. ఎంతోమంది నిరుద్యోగులు చదువుకున్న చదువుకి అర్థాలు లేక ఏం చేయాలో తెలియక పిచ్చెక్కుతా ఉంది, సూసైడ్ చేసుకొని చనిపోతా ఉన్నారు ఎంతోమంది స్టూడెంట్స్, నిరుద్యోగ యువతకి. ఏం చెప్పాలి సార్, ఈరోజు ఆటో డ్రైవర్ల పరిస్థితి అసలు చెప్పుకోలేనంత దారుణంగా తయారైపోయింది. మెట్రో వచ్చి దెబ్బ పడిందా, ఈ ఓలా యూబర్ ర్యాపిడో వచ్చి దెబ్బ పడ్డాయా, ఈ ఫ్రీ బస్ వచ్చి దెబ్బ పడ్డదా, ప్రతి చోట దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ తగులుతుంటే మా జీవితాలు ఎందుకు మారుతాయి సార్, నాకు అర్థం కావట్లేదు. ఆ ఆటోలకు తీసుకొని వచ్చి, అప్పులకు తీసుకొని వచ్చి, అప్పులు తీసుకొని వచ్చి ఈఎంఐలో ఆటోలు కొంటే ఆ ఈఎంఐలు కూడా కట్టలేనివాడు వాడు పరిస్థితి, ఆ బండ్ల కిస్తీలు కూడా కట్టలేనివాడు పరిస్థితిలో ఉండి డెలివరీ బాయ్స్కి ఏం చేయాలో తెలియక పురుగుల మందు, సారీ auto drivers పురుగుల మందు తాగి చచ్చిపోతూ ఉన్నారు. చాలామందికి అసలు అర్థం కావట్లేదు, బతుకులు మొత్తం అయోమయంగా అయింది. మా రేవంత్ అన్న అధికారంలోకి వస్తే మా జీవితాలు ఏదో మారుతాయని చెప్పేసి చాలామంది ఆటో డ్రైవర్లు కావచ్చు, ఫుడ్ డెలివరీ బాయ్స్ కానీ, సో అందరూ అనుకున్నాం, అందరూ నిర్ణయం తీసుకొని ఈరోజు నిర్ణయం తీసుకొని ఓటేసాం కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇప్పటి వరకు దగ్గర దగ్గర సంవత్సరం అవుతుంది. కానీ మా జీవితాల్లో మాత్రం ఎటువంటి మార్పు లేదు, ఇంకా అంధకారంలోకి కూలుకోబోతా ఉంది. బురదలో పందులు లెక్క ఆడిని మా జీవితాలు అక్కడనే మునిగిపోతున్నాయి, కానీ మా జీవితంలో మాత్రం మార్పు రావట్లా. సో మార్పు కావాలి సార్. రేవంత్ రెడ్డి గారు, మీకు చేతులు జోడించి దండం పెట్టి కాలు మొక్కి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, కాస్త మమ్మల్ని చూడండి, మమ్మల్ని పట్టించుకోండి, మా సమస్యలు కాస్త వినండి. మీకు చేతులు జోడించి ఆర్థిస్తూ ఉన్నాను. ఈ వీడియో ఎవరైతే చూస్తూ ఉన్నారో, స్విగ్గీ కావచ్చు, జొమాటో కావచ్చు, ఆటో డ్రైవర్లు కావచ్చు, ట్యాక్సీ డ్రైవర్లు కావచ్చు, సో మీ అందరికి కూడా నేను చెప్తాను, ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని షేర్ చేయండి మీ తోటి డెలివరీ బాయ్స్ కావచ్చు, ఆటో డ్రైవర్లు కావచ్చు, క్యాబ్ డ్రైవర్లకు కావచ్చు. సో మనం ఈరోజు ఎంత నరకయాతన అనుభవిస్తున్నాం తెలుసా, అసలు దందాలు లేక, సో ఎంత పని చేసినా రోజుకు 14-16 గంటలు గుద్ద నేలకు రాసుకొని పని చేసినా సరే 1000 రూపాయలు రానటువంటి పరిస్థితి. ఈ విషయము ఎలక్షన్స్ బిఫోరు, మన తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్స్ బిఫోర్కు ఒక మన కేటీఆర్ అన్న మీటింగ్ పెట్టినప్పుడు ఆ మీటింగ్లో ఒక అన్న చెప్పిండు, సార్, 14-16 గంటలు మనం పని చేస్తే కనీసం 1000 రూపాయలు రావట్లేదు సార్ అని చెప్పేసి మా బతుకులు ఎంటైర్ ఈ స్విగ్గీ చేసే వాళ్ళది, జొమాటో కావచ్చు, ఆటో డ్రైవర్లు కావచ్చు, వీళ్ళందరి పరిస్థితి ఎంటైర్ కేర్ ఆఫ్ అడ్రస్ ఫుట్పాతే సార్ అని చెప్పేసి మన కేటీఆర్ అన్నకు చెప్పారు. కేటీఆర్ అన్న ఏం సమాధానం చెప్పారు? అరే రోడ్ల మీద పడకుర్రయ్యా, కెమెరాలు ఉన్నాయి కాస్త చూసి చెప్పుర్రి అంటే, లేదు సార్ మా బతుకులు మొత్తం అయోమయం ఆగమాగం మొత్తం గందరగోళంగా ఉంది సార్ అని చెప్పారు. ఆయన కేటీఆర్ అన్న ఏమంటున్నారంటే, నేను అధికారంలో మళ్ళీ మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సో కొన్ని అయితే ఏమేమో చెప్పారు. సో ఇన్సూరెన్స్ కావచ్చు, ఫిక్స్డ్ శాలరీ ఇవన్నీ నేను సెట్ చేస్తానని చెప్పారు. నేను వాళ్ళతో మాట్లాడతానని కూడా చెప్పారు. బట్ ఆ దురదృష్టవశాత్తు ఇంకో శాతం ఆ పార్టీ అయితే సో రాలేకపోయింది. సో అదంతా పక్కన పెడితే ఈరోజు మా బాధలు ఎవరికి చెప్పుకోవాలి, మా కష్టాలు ఎవరికి చెప్పుకోవాలి అర్థం కావట్లా. మీ ఎవరైతే ఈ Swiggy, Zomato, Ola, Uber, Rapido food delivery boys కావచ్చు, మీకు ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. సో మనం ఇలాగే ఉంటే మన బతుకులు రోజు రోజుకు మనం బతకలేము ఇక. అసలు ఎంత అసలు కష్టానికి ఫలితంగా రూపాయి లేదు. 16-16 గంటలు 15 గంటలు పనిచేస్తే అన్ని పోను రోజుకు 300-400 మిగులుతున్నాయి. రోజుకు 300-400 అంటే 10-12 వేలు లోపల ఒక హైదరాబాద్లో ఒక రూమ్ రెంట్లు ఏం కట్టాలి, పిల్లల స్కూల్ ఫీజు ఏం కట్టాలి, ఏం తినాలి, ఆ బండ్లకి ఈఎంఐలు ఏం కట్టాలి, నాకు ఏం అర్థం కావట్లేవు. కాస్త దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మార్పు రావాలి, మార్పు రావాలన్నాం, కానీ మా జీవితాల్లో ఎటువంటి మార్పు అయితే లేదు. ఆలోచించండి సార్ రేవంత్ అన్న గారు, ప్లీజ్, మీకు దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.